naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైందైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వామిటింగ్స్తో బాధపడుతూ ఉంటారు, లేదంటే వికారానికి ఓకారానికి గురవుతూ ఉంటారు. దీనికి కారణం ఫుడ్ సరిగ్గా అరగకపోవడం, ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ వాడడం వల్ల, స్టమక్ అప్సెట్ అవ్వడం వల్ల, ఎక్కువగా కఫం చేయడం వల్ల vomtings అనేది జరుగుతూ ఉంటుంది. అయితే సహజంగా పిల్లల్లో ఇది ఎక్కువగా ఉంటుంది. వామిటింగ్ ఎవరైతే అవుతుందో వాళ్ళు పాలు కానీ లేదా ఇతర స్వీట్ కానీ అలాంటివన్నీ తినడం మానివేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది ఈ వాంతులను, విరోచనాలను, కడుపుబ్బరము, కడుపులో మంటను కూడా తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా చాలా సింపుల్ చిట్కాలు. ఇది ఉల్లిపాయ రసం ఒక 10 మిల్లీలీటర్లు ఉల్లిపాయ రసాన్ని ఒక 10 మిల్లీలీటర్ తీసుకోండి. అదేవిధంగా పుదీనా ఆకు రసాన్ని కూడా ఒక 10 మిల్లీలీటర్ తీసుకోండి. తర్వాత అల్లం రసం, పుదీనా, ఉల్లిగడ్డ, అలాగే అల్లం రసం, దీంతో పాటుగా నిమ్మరసం, ఇవన్నిటిని ఒక 10 10 10 40 మిల్లీలీటర్ల రసాన్ని తీసుకొని కలుపుకోండి. అన్నిటిని మిక్స్ చేయండి. ఓకేనా? మిక్స్ చేసిన తర్వాత దాన్ని మనము ఇంట్లో నిల్వ పెట్టుకోవచ్చు. ఎవరైతే కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి, లేదంటే వాంతులు, విరోచనాలతో బాధపడుతూ ఉంటారో వారిని రోజుకు 3 పూటల 3 సార్ల, రోజుకు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, అన్నం తిన్న ముందైనా పర్లేదు, అన్నం తిన్న తర్వాత అయినా పర్లేదు, దేనికైనా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ మాత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మిశ్రమాన్ని ఏం చేయాలనంటే ఒక గ్లాస్లో తీసుకున్న తర్వాత దానికి అంటే ఒక 10 ml తీసుకోండి, ఎక్కువ కాదు, ఓన్లీ ఒక 5, ఇంకా అంటే మీకు తీవ్రతను బట్టి తీసుకోండి. 5 నుంచి 10 ml వరకు కనుక ఒక గ్లాస్లో తీసుకొని వాటర్ పోసి దానిలో ఒక చిటికెడు సోడా వేయండి. ఓకేనా? ఈ మిశ్రమాన్ని ఒక 10 నుంచి 5 నుంచి 10 ml ఒక గ్లాస్లో పోసుకొని వాటర్ పోయండి. దాంట్లో ఒక 100 ml water పోయండి గ్లాస్లో. పోసిన తర్వాత ఈ మిశ్రమానికి కొద్దిగా సోడా కలపండి. ఓకేనా? సోడా కలిపి కనుక మనము వెంటనే తాగేసేయాలి. సోడా తాగిన తర్వాత కొద్దిగా నురుగు రావడం జరుగుతుంది, వెంటనే తాగేసేయండి. అలా తాగినట్లయితే మీకు వాంతులు కానీ, విరోచనాలు, కడుపు ఉబ్బడం, కడుపు నొప్పి, అజీర్ణం అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.